చేస్తున్నారు. కేబీఆర్ రాజు నాయుడు గారు ఈ అమూల్యమైన విలువైన
आओ आओ कांग्रेस के हम साथ चले, आओ हाथ से हाथ मिला कर चले, जय हो। देख लो कर दिखाया नई सड़कों से ये
ఆచంట అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నెక్కంటి సతీష్ గారు పోటీ చేస్తున్నారు.
రాష్ట్రాన్ని మరియు దేశాన్ని కాపాడండి.
हर कदम पर भारत बुलंद। आओ आओ कांग्रेस के हम साथ चले, आओ हाथ से हाथ मिला कर चले।
మనవాడు మంచివాడు, మనలో ఒకరిగా ఉండేవారు మన కేబిఆర్ నాయుడు, కేబిఆర్ నాయుడు, కేబిఆర్ నాయుడు గారు మన ముందుకు వస్తున్నారమ్మా. నర్సాపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన కేబిఆర్ నాయుడు గారు.
ఒక ఎంపీ ఎమ్మెల్యే కూడా గెలవరు, ఆ ఓటేయరు, కేజీ బంగారం ఇచ్చిన ఓటేయరు, అంత బాధలో ఉన్నారు. అయినా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున వెళ్తాను, నిలబడతాను, నా డిపాజిట్లు పోతాయి అని చెప్పి వచ్చాను తప్ప ఒళ్ళు పలిచిరాలే. ప్రజల యొక్క మనోభావం నాకు ఎప్పుడు తెలుసు కాబట్టి హైకమాండ్తో చెప్పాను నా డిపాజిట్లు పోతాయని, కానీ కాంగ్రెస్ పట్ల విధేయతతో వెళ్తానని. ఏమైనా మా ప్రజలు, మేము నష్టపోతాం, మా పదవులు పోతే పర్వాలేదు, కానీ మా ప్రజలు నష్టపోకూడదు అని ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టుతో పాటు ప్రత్యేక హోదా ఇవ్వండి. ప్రత్యేక హోదా ఇచ్చినా మాకు ఓటేరు, కానీ మా ప్రజలు నష్టపోరు, మా పదవులు పోయినా మా పరువులు పోయినా నా ప్రజలు సుఖంగా ఉంటారని చెప్పి అడిగి ఆ ప్రధానమంత్రితో రాజ్యసభలో అనౌన్స్ చేసిన దాంట్లో రాహుల్ గాంధీ గారిని అడిగినప్పుడు రాహుల్ గాంధీ గారు స్వయంగా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజల్లో తిరిగే నాకు పదవి అలంకారం కాదు, సేవ చేసి బతికాను తప్ప పెత్తందారి పని ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే మీలో ఒకటిగా సేవ చేసుకునేటువంటి అవకాశం ఇచ్చారనుకున్నాను. గతంలో కూడా చెప్పేవాడిని, నేను ఎప్పుడు ఓడిపోలేదు, నేను ఎప్పుడు గెలవలేదు. మీరు గెలిపిస్తారు, ఓడిస్తారు, పరిస్థితిని బట్టి. నేను ఎప్పుడు బాబురాజు దాకా ఉన్నాను తప్ప ఓడిపోతే ఒక పక్కి, గెలిస్తే ఒక పక్కకి, ఈ సందులు ఆ సందులు నిలుపుకోలేదు.
కాబట్టి ఎప్పుడు నేను బతుకున్నంత కాలం పార్టీతో సహా పార్టీ రహితంగా అందరికీ పనిచేసి మీలో బతికేవాడిని తప్ప నాకు పదవి అలంకారం కాదు, మీరే నాకు సర్వస్వం. ఆ రకంగా నేను మీ మధ్యన బతికే వ్యక్తిని. ఈవేళ కేవీఆర్ నాయుడు గారిని ప్రత్యేకంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు రాపిరాజు నిలబడి అడిగారు. ఆఖరి నిమిషం దాకా కూడా సీట్ ఇవ్వలేదు. అమ్మా, నాకు 77 ఏళ్ళు నుండి 78 వచ్చినాయి. ఇంకా నేను పార్టీ కోసం బతుకున్నంతకాలం ఓటు అడుగుతాను కానీ పార్టీలో నాకేయమని నేను అడగలేను. దయచేసి నా పెద్దరికాన్ని గౌరవించి నేను ఎవరికి నన్ను అడిగితే కేవీఆర్ నాయుడు గారిని, చదువుకున్న వాడిని, సంస్కారం ఉన్న వాడిని, ప్రత్యేకంగా 4 దశాబ్దాలు విశ్వాసంగా పార్టీ మారకుండా ఉన్నవాడిని ఏరి కోరి అప్పచెప్పించారు. అలాగే నక్కంటి సత్యనారాయణ గారు, మా రమేష్ సతీష్ గారు గతంలో కూడా నిలబడ్డారు.
రాష్ట్ర విభజన తర్వాత 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ, 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ రెండు కూడా అధికారంలో ఉన్నాయి. ఇది స్పెషల్ కేటగిరీ అని చెప్పి తీసుకొస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారు మెడలు వంచి తీసుకొస్తామని చెప్పి రెండు పార్టీలు కూడా ఒక పక్క తెలుగుదేశం పార్టీ, ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నరేంద్ర మోడీ గారు సంఖ్య కూర్చున్నారు. అలాగే ఈ మధ్య ఇందిరమ్మ మా వైఎస్ఆర్సీపీలో కట్టిస్తామని చెప్పి సైట్లు ఏవో పనికిరాని సైట్లు అనుకుని వాళ్ళు ఏం హస్తగతం చేశారు. ఎక్కడ ఇల్లు కట్టిన దాఖలాలు కూడా లేవు. మేము మా కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే 5 లక్షల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లు కడతామని చెప్పి కూడా మా మేనిఫెస్టోలో ఉంది. అలాగే ఆచంట నియోజకవర్గం కూడా చాలా అధ్వాన్నంగా ఉంది. తెలుగుదేశం పార్టీ పరిపాలన చేసినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసినా అలా ఇక్కడ అభివృద్ధి అన్నది లేదు. ఒక డ్రైనేజీ వ్యవస్థ కానీ ఏది వ్యవస్థ కూడా సరిగ్గా లేదు. మేము కనుక అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా మేము చేస్తామని చెప్పి.